హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కాకరకాయ అసలు చేదు లేకుండా నేను మా పిల్లలకి ఎలా పెడతానో చేశానండి, చూడండి. అయితే మా పిల్లలు కూడా మొదట్లో కాకరకాయ తినేవారు కాదండి అస్సలు. నెమ్మదిగా చక్రాల్లా కోసి వాటిని వేపి ఉప్పు కారం జల్లి ఇచ్చేదాన్ని చిప్స్ లాగా. అలా అలా అలవాటు చేసుకున్నారండి. ఈసారి వేరేగా చేశాను, అది ఎలా చేశానో చూడండి. ముందుగా ఇలా కోసుకున్నవి కాకరకాయ ముక్కల్ని కడిగేసి ఇలా కోసుకున్నానండి చక్రాల్లాగా. వాటి మీద కొద్దిగా సాల్ట్, నిమ్మరసం జల్లి కొంతసేపు పది నిమిషాలు పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత వాటిని పది నిమిషాల తర్వాత గట్టిగా పిండితే నీళ్ళు వస్తాయి బయటికి. వాటిని ఇలా ఆయిల్లో వేసుకొని ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వేపుకున్నానండి. అవి ఇలా వేగిన తర్వాత సైడ్కి పెట్టుకొని ఒక పెద్ద ఉల్లిపాయ కోసుకున్నానండి. దాన్ని ఆ పెద్ద ఉల్లిపాయని కాకరకాయ పెనంలోనే అలా పక్కన వేసి వేపాను. కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగితే సరిపోద్ది, ఎక్కువగా వేగాల్సిన పని లేదు. దాని మీద కొంచెం సాల్ట్ జల్లి వేపుకున్నాం అనుకోండి, తొందరగా వేగిపోద్ది. జీలకర్ర వేయడం మర్చిపోయాను, అందుకని కొంచెం జీలకర్ర ఇప్పుడు వేసాను అనమాట. ఇప్పటికి నాకు ఎనభై ఏడు మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా చాలా thanks అండి. నాకు న్యూ ఇయర్ కల్లా హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవుతారని అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదండి. పదమూడు మంది ఇంకా బ్యాలెన్స్ ఉన్నారు. ప్లీజ్ వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సింపుల్గా ఇంట్లో మనం ఎలా వండుకుంటామో అవే రెసిపీలు పెడతానండి. వేరే హంగామాగా నేనేం చేయలేను. మాకు అంటే మసాలాలు అవి ఏం తినరండి ఇంట్లోనే, సింపుల్గా ఉండాలి ఫుడ్డు. అందుకని చెప్పి మేము ఇలా ఇంట్లోనే పిల్లల గురించి అని చేసి ఏం చేస్తే అది పెడుతున్నాను అనమాట. మా పిల్లలు చిన్నప్పుడైతే చాలా వెరైటీలు చేసేదాన్ని, కానీ ఇప్పుడు పిల్లలు తినట్లేదు. అందుకే ఇప్పుడు కానీ చెయ్యను, తగ్గిపోయి వెరైటీలు చేసుకోవటం అయ్యి ఇప్పుడు కొంచెం సింపుల్ ఫుడ్డే పెట్టుకుంటున్నానండి. ఇది వెల్లుల్లి కారం అండి, ఇలా కొద్ది వెల్లుల్లి కారం వేసుకున్నాను. అంతేనండి, సింపుల్గా అయిపోద్దండి. ఇంకా ఏం పెద్ద హడావిడి పడిపోవాల్సిన పని ఉండదు. వెల్లుల్లి కారం కూడా నేను ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు కలిపి మిక్సీ కొట్టుకున్నానండి. దాన్నే ఇందులో ఈ కాకరకాయ కూరలో వేసుకున్నాను అనమాట. అసలు వేడి వేడి అన్నంలో తింటేనండి అసలు చేదు లేదు, చాలా టేస్ట్గా ఉందండి. ఇంకా ఇంకా తినాలనిపించింది, కానీ నేను మూడే కాకరకాయలు చేశాను, ఎక్కువ చేయలేదు. అంటే అలా మన పిల్లలు తింటారు తినరు అని చెప్పి ఉద్దేశం మీద ఎక్కువ చేయలేదన్నమాట. అసలు చాలా టేస్ట్గా వచ్చింది. ఇది కొద్ది కొత్తిమీర ఉంటే వేసుకున్నాను, వాళ్ళు కొత్తిమీర లేకపోతే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. అంతేనండి, డ్రై ఫ్రై లాగా ఉంటుంది, కానీ ఇలా ఇది కూడా అన్నంలో కలుపుకుంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అదే నా సబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంతేనండి, thanks అండి.